నమస్తే. ప్రజెంట్ మనతో పాటు Mr India title winner Rakesh Aruna గారు ఉన్నారు. Hi sir, first of all congratulations. ఒక మారుమూల పల్లెటూరు గ్రామం నుంచి ఇలా వచ్చి ఆ స్థాయికి వెళ్ళడం అంటే మామూలు ముచ్చట కాదు. ఏమంటారు అసలు మీ విజయం గురించి?
ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే మా అమ్మ నాన్న ఒక ఎమోషనల్, కానీ చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడనో పల్లెటూరు నుంచి వచ్చిన నేను మిస్టర్ ఇండియా టైటిల్ సాధించాలంటే చాలా సంతోషంగా ఉంది. మా గ్రామంలో కూడా చాలా మంది చాలా సంతోషిస్తున్నారు. రీసెంట్గా ర్యాలీ జరిగింది, అక్కడ చాలా వందల మంది పార్టిసిపేట్ చేశారు. చాలా ఆనందం వర్ణించలేము ఇక.
సో అంటే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన ఘటన ఏమైనా ఉందా దీనికి సంబంధించి?
దీన్ని నేను ఇన్స్పైర్ అవడానికి ముఖ్య కారణం మా అమ్మ. నేను మా అమ్మ రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఆంధ్రకేసరి రోడ్డు మీద ర్యాలీగా వెళ్తుండు. అప్పుడు మా అమ్మ అన్నది, నువ్వు కూడా అలా కావాలరా, నేను కూడా ర్యాలీగా తీసుకువెళ్ళి అన్నది అనమాట. నాకు అదే మైండ్లో ఫిక్స్ అయింది. అప్పటి నుంచి నేను ఏదో సాధించాలి సాధించాలి అన్నప్పుడు నాకు మిస్టర్ ఇండియా అనిపించింది. నేను కూడా అట్లా కావాలంటే నాకున్న రిసోర్సెస్ నాకు మిస్టర్ ఇండియా, మిస్టర్ తెలంగాణ కనిపించింది. నేను 2009లో మిస్టర్ తెలంగాణ అయినా, తర్వాత 2020లో మిస్టర్ ఇండియాకి సెలెక్ట్ అక్కడ రన్నర్అప్గా నిలిచాను అనమాట. తర్వాత మా అమ్మ అన్నది, అరే పోయినో పోయినో టైటిల్స్ ఇది తీసుకురావాలి కదరా అన్నది. సో ఇట్లా అయితే కాదు, మన టైటిల్ గెలవాలని నేను 3 ఇయర్స్ బాగా ప్రిపేర్ అయ్యి 2025లో మళ్ళీ మిస్టర్ ఇండియా ఫైనల్ సెలెక్ట్ అయ్యాను. గోవాలో జరిగిన మిస్టర్ ఇండియా ఫైనల్లో గెలుపొందాను. అదే దాంతోపాటు నేను రాబోయే రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో జరిగే మిస్టర్ వరల్డ్ గ్లోబల్ కాంపిటీషన్ కూడా సెలెక్ట్ అయ్యాను. అందులో కూడా పార్టిసిపేట్ చేయబోతున్నాను. అందులో కూడా ఎలాగైనా గెలవాలని ఒక పట్టుదలతో ఉన్నాను. రాబోయే రోజుల్లో మరింత విషయాలు తెలియజేస్తాను నేను అందరికీ.
అంటే మొత్తానికైతే మీ అమ్మ కలను నెరవేర్చడం జరిగిందంటారు, అంతేనా?
అలా అంటే మా అమ్మ కలని నేను నెరవేర్చాను. చాలా ఎమోషనల్, ఆ రోజైతే చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. చాలా ఏడ్ చేస్తానంటే మా అమ్మ కోరిక తీరుతుందా తీరుతుందా అని ఒక డైలమాలు ఉండే, కానీ ఆ ఎమోషనల్తో కూడుకున్నది కాబట్టి ఖచ్చితంగా అలా గెలిచాను. అంటే ఆ రోజు నా మదర్ గురించి పాట పాడేసరికి వాళ్ళు కూడా ఎమోషనల్ కనెక్ట్ అయిపోయి అనౌన్స్ చేసి, ఓకే ఇతనికి మిస్టర్ ఇండియా టైటిల్ ఇస్తే సమాజానికి చాలా చేస్తాడురా, ఇతను చాలా మంది ఆదర్శంగా నిలుస్తాడురా అని నా ప్రొఫైల్ బాగా నచ్చింది. సో నన్ను మిస్టర్ ఇండియా టైటిల్కి అనౌన్స్ చేస్తారనమాట.
అంటే మెయిన్గా ఈ జర్నీలో మీరు పడిన ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఖచ్చితంగా, ఎందుకనంటే ఒక సక్సెస్ అయిన వ్యక్తికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో మీరు ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఏమున్నాయో దాని గురించి చెప్పగలరా?
అంటే చాలాసార్లు కొన్ని లోగా ఫీల్ అయ్యా, అంటే తల్లిదండ్రులు అని ఒక బాధ కనిపిస్తుంది అనమాట. కానీ కొన్నిసార్లు లోగా ఫీల్ అవుతా, అది ఆ టైంలో అలా జరిగిపోతుంది లోగా. మళ్ళీ తర్వాత ఓకే మా అమ్మ నాన్న లేకుంటే ఏంది, మా అమ్మ నాన్న కోరిక సజీవంగా ఉంది, ఆ కోరిక నెరవేర్చాలరా అని ఉంది అనమాట. ఆ మాటల్ని మనసులో పెట్టుకొని ఎమోషనల్ ఉంటుంది కొంచెం పక్కన పెట్టి నేను మా అమ్మ నాన్న కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో నేను మిస్టర్ ఇండియాకి సెలెక్ట్ అయ్యి మిస్టర్ ఇండియా టైటిల్ గెలిచాను. నేను ఈ మిస్టర్ ఇండియా టైటిల్ అనేది మా అమ్మ నాన్నకు అంకితం ఇస్తున్నాను.
అంటే మొత్తానికి దాదాపుగా మన దేశంలో ఉన్న చాలా మంది యువత ఒక చిన్న స్ట్రగుల్ రావడంతో, ఒక చిన్న ప్రాబ్లం రావడంతో అక్కడనే స్టక్ అయిపోతుంటారు. లైఫ్లో ఇంకేం సాధించలేమా అన్నట్లు ఏం ఆలోచించకుండా ఎక్కడికక్కడనే స్టాప్ అయిపోతుంటారు. సో అలాంటి యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే యువతకి ఏం చెప్పాలంటే మనకు చాలా అంటే చాలా డిజైర్స్, కోరికలు ఉంటాయి. అంటే మనకు పట్టుదల, కృషి, శ్రమ ఉంటే ప్రతి ఒక్క మనిషి ఏదైనా సాధించడం. అంటే నేను ఎక్కడనో పల్లెటూరులో దర్పల్లి గ్రామంలో ఉన్న నేను మిస్టర్ ఇండియాకి సెలెక్ట్ అయ్యి మిస్టర్ ఇండియా సాధించానంటే ప్రతి ఒక్కరు కూడా సాధిస్తారు. అంటే నాకు పేదరికం ఉందా, నాకు తల్లిదండ్రులు లేరు, నాకు డబ్బు లేదు, నాకు ఎవరు మాట్లాడరు అనుకుంటే ఏం సాధించలేము. ప్రతి ఒక్కరికి కావాల్సిందంటే మనం కాన్ఫిడెంట్గా కృషి పట్టుదల ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సాధించవచ్చు అని నా జీవితమే అందుకు ఉదాహరణ.
అంటే మెయిన్గా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మీలాంటి అంటే గొప్ప అంటే మీలాంటి ఒక మారుమూల పల్లెటూరు నుంచి వెళ్ళి మిస్టర్ ఇండియా టైటిల్ గెలిచారు. సో తెలంగాణ ప్రభుత్వం నుంచి వెళ్ళి మీకు ఏమన్నా సహాయ సహకారాలు అందాయా?
నేను ప్రభుత్వానికి కలవలేను, రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని కలుస్తాను. కలిసి నా యొక్క సేవా కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఏదైతే కొనసాగిస్తుంటాను. అదేవిధంగా నేను నార్మల్గా ఉండి చెప్తే నా సేవా కార్యక్రమాలు ఎవరికి తెలియవు. అంటే నేను ఒక స్థాయిలో ఉంటే ఇప్పుడు మిస్టర్ ఇండియా గెలిచాను, దీంతో నా బాధ్యత పెరిగింది. నేను రాబోయే రోజుల్లో నాకు ఖచ్చితంగా ఛాన్స్ వస్తే ఒక యాక్టర్గా ఎదిగి దానితో పాటు నేను ఒక మూవీ ఇండస్ట్రీలో ఒక మంచి పేరు తెచ్చుకొని సేవా కార్యక్రమాలు కొనసాగించాలనుకుంటున్నాను. అంటే నార్మల్గా ఉంటే సేవా కార్యక్రమాలు కొందరికే తెలుసు. అదే నేను ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉండి చెప్తే చాలా మంది కూడా ముందుకు వచ్చి సహాయ కార్యక్రమాలు చేస్తారు అన్నమాట. నా ఉద్దేశం ఏంటంటే ఒకటే, మనం ఇచ్చిపోవడానికి కాదు, సమాజానికి తీసుకోవడానికి కాదు, సమాజానికి ఇచ్చిపోవడానికి వచ్చామని మా అమ్మ అంటుంది అనమాట. సో అదే ఉద్దేశంతోనే నేను రాబోయే రోజుల్లో ఒక ఛాన్స్ వస్తే ఖచ్చితంగా యాక్టర్ అయ్యి నా సేవ కార్యక్రమాలు మరింత విస్తరించాలనుకుంటున్నాను. అదేవిధంగా నా యొక్క గ్రామాన్ని కూడా అద్భుతంగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా మనిషి ఎదగాలనుకున్నప్పుడు ఎటువంటి సమస్యలు ఏమైనా అడ్డొచ్చిన వాళ్ళకు లైఫ్ వాళ్ళు ఎదగగలరా? లైఫ్ను అక్కడనే స్టక్ అయిపోతే ఎలా ఉంటుంది లైఫ్ అసలు?
అది కొందరికి ఉంటుంది, కానీ మనము జస్ట్ నమ్మకం అంటే ఈ రోజు కాకుండా రేపైనా సక్సెస్ అవుతానని ఆలోచిస్తే ప్రతి ఒక్క మనిషి కూడా ముందుకెళ్తాడు. కొందరు ఏంటంటే చాలా చిన్న చిన్న సమస్యలు సూసైడ్ చేసుకుంటారు. ఓకే, వివేకానంద అంటాడు కదా, భారతదేశం యొక్క భవిష్యత్తులో యువత చేతులు ఉందని. యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. పల్లెటూరులో ఉన్న యువకుడే మిస్టేక్ సాధించాడంటే నార్మల్గా ఉన్న యువత కూడా ఏదో సాధించవచ్చు. అంటే మన ప్రతి ఒక్కరం కూడా మనకు చిన్న చిన్న సమస్య వచ్చిందని, మనకి పేదరికం ఉందని ఏం బాధపడకూడదు. ప్రతి ఒక్కరు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. కాన్ఫిడెంట్గా ఉండి మన కృషి పట్టుదల ఉంటే ఈ రోజు కాకుండా రేపని విజయం మనం వర్తిస్తుందని నా జీవితం అందుకు ఉదాహరణ. ఎందుకంటే నా లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అనమాట. ఇక్కడ పల్లెటూరు నుంచి వచ్చాను, తల్లిదండ్రులు లేకున్నా కూడా ఈ స్థాయికి మా అన్న వదిన సహకారంతో ముందుకు వచ్చి మిత్రుల సహకారంతో సేవ కార్యక్రమాలు చేస్తూ కూడా ముందుకు వచ్చానంటే నాకు ముఖ్య కారణం ఏంటంటే కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ ఉంటే మనిషి ఏదైనా సాధించడని నేనే ఉదాహరణ అందరికీ.